నకిరేకల్ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యకు చుక్కెదురు. నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెలిమినేడు గ్రామంలో గతంలో ఎమ్మెల్యే శంకుస్థాపనలు చేసి పనులు చేయకుండా మళ్లీ శంకుస్థాపనలు చేయడాన్ని నిరసిస్తూ ప్రజా సమస్యలతో కూడిన ప్లకార్డులతో, నల్లజెండాలతో సిపిఎం ఆధ్వర్యంలో నిరసన తెలపడం జరిగింది. ఈ సందర్భంగా టీఆర్ఎస్ నాయకులు ప్లకార్డులను గుంజుకొని చింపివేసి దాడికి పాల్పడడం హాస్యాస్పదంగా ఉందని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు 8వ వార్డు సభ్యులు మల్లం మహేష్ అన్నారు. గ్రామంలో ఒకవైపు రైతులు భూములు లాక్కుంటే పట్టించుకోకుండా రాచకాల్వ సమస్యతో మరియు 8వ వార్డులో డ్రైనేజీ సమస్యతో జనం ఇబ్బందులు పడుతుంటే పట్టించుకోకుండా శంకుస్థాపనల పేరుతో ప్రచార ఆర్భాటాలు చేస్తున్నారని, ప్రతిపక్ష వార్డులలో మిషన్ భగీరథ పనులు కూడా చేయకుండా అధికార పార్టీ నాయకులు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యేకు విన్నపిస్తే పరిష్కారం చేస్తానంటూ తప్ప పట్టించుకోవడం లేదని, కనీసం ఎంపీటీసీ వార్డు మెంబర్లకు అభివృద్ధి పనులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని అధికారులపై మండిపడ్డారు.
ఈరోజు నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెలిమినేడు గ్రామంలో ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారు అభివృద్ధి పనుల పేరిట శంకుస్థాపన రావడం జరిగింది. సిపిఎం పార్టీగా డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ 8వ వార్డు ప్రజలుగా గతంలో చేసిన శంకుస్థాపనల పనులు ఇంతవరకు ప్రారంభించలేదని నిరసన తెలిపి వినతిపత్రం ఇవ్వడానికి వెళ్తే మమ్మల్ని టీఆర్ఎస్ గుండాలు మొత్తం కూడా నెట్టివేసి దాడి వేయడం జరిగింది. కావున వెంటనే 8వ వార్డులో ఉన్న సమస్యలు పరిష్కరించాలని చెప్పి, అదేవిధంగా గత 2 సంవత్సరాల క్రితం గ్రామంలో శంకుస్థాపన చేసిన రాచకాలువ సమస్య పరిష్కరించాలని చెప్పి, అదేవిధంగా కక్ష సాధింపుగా ప్రతిపక్ష వార్డు సభ్యులు ఉన్న వార్డులలో మిషన్ భగీరథ పైపులు ఇంతవరకు కూడా వేయలేదు. అడిగితే మా ఇష్టం అని చెప్పి ఇష్టారాజ్యంగా వివరించడం జరుగుతుంది. కావున వెలిమినేడు గ్రామంలో ఉన్న ప్రజా సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇండస్ట్రియల్ పార్క్ పేరుతో రైతుల భూములను లాక్కోవడాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు శాంతియుతంలో ఎమ్మెల్యే గారి వినతిపత్రం ఇవ్వడానికి వెళ్తే టీఆర్ఎస్ గుండాలు మొత్తం కూడా మాపై దాడికి రావడం జరిగింది. ఈ చర్యని అందరూ కూడా ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్టయితే ప్రజా సమస్యల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేకుండా ఓన్లీ ప్రచార ఆర్భాటాలకే, శంకుస్థాపనలకే పరిమితం అవుతారు తప్ప అభివృద్ధి పనులు ఎక్కడా జరగడం లేదు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజాప్రతినిధులైనటువంటి గ్రామ ఎంపీటీసీ గారిని, అదేవిధంగా వార్డు మెంబర్లకు ఎటువంటి సమాచారం కూడా ఇవ్వకుండా ఇది టీఆర్ఎస్ పార్టీ కార్యక్రమంగా నిర్వహిస్తున్న దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కావున ఎట్లాంటి చర్యలు చేసినా అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలి. పంచాయతీ కార్యదర్శి గారి, అదేవిధంగా ఎంపీఓ మేడం పైన, ఎండిఓ మేడం పై, ఎండిఓ సార్ గారిని అందరిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.